రేపు అనగా గురువారం తేదీ అక్టోబర్ 16, 2025న శామీర్పేట్లోని సబ్ రిజిస్టర్ ఆఫీసు దరగ దగ్గర చందాలు వేసుకొని కట్టించిన బిల్డింగ్ ఓపెనింగ్ విషయంపై తీవ్రంగా వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా దగ్గర ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్ ఖాళీగా ఉందో అందులో మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఇచ్చిన ప్రొజెక్టింగ్ కాపీ ఆధారంగా అక్కడ కొనసాగించాలని ఆయన అన్నారు. లేనిపక్షంలో ప్రభుత్వం తీసుకునే చర్యలకు బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరించారు.
కట్టిన బిల్డింగ్లో షిఫ్ట్ చేస్తాం అని తెలియవచ్చింది. కానీ దాన్ని నేను పూర్తిగా ఒక ఏ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా మా సోదరులు కూడా నా బాటలోనే ఉన్నారు. కారణం ఏంటి అంటే, గతంలోనే దర్గా వద్ద ఏదైతే ఆఫీస్ నిర్మించబడిందో ఆ ఆఫీస్కి షిఫ్ట్ చేయడానికి కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇచ్చిన మాట వాస్తవం. ఆ తర్వాత వజ్రేష్ యాదవ్ గారి దగ్గరికి నేను వెళ్ళి మా సోదరులందరం కలిసి వెళ్తే, అన్న అక్కడ యాక్సిడెంట్స్ అవుతాయి, చిన్న బంగ్లా ఉంది, అందులో టాయిలెట్స్ లేవు, ఎవడన్నా ఏదానికి పనికిరావు అని చెప్తే, మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మంత్రులను కలిసి మా దగ్గర ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్ ఖాళీగా ఉందో అట్టి ఖాళీ ఆఫీస్ను సబ్ రిజిస్ట్రార్కు కేటాయించమంటే, అదే తడువుగా పంచాయతీరాజ్ మంత్రి గౌరవ సీతక్క గారు ఏం చేశారంటే, మేడ్చల్ మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ను, జిల్లా పరిషత్ ఆఫీస్ను, షామీర్పేట మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ను, కీసర మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ను, ఘట్కేసర్ మండలంలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ను అన్ని వివిధ శాఖలకు కేటాయించడం జరిగింది. అందులోనే షామీర్పేట ఎంపీడీఓ ఆఫీస్ను సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అక్కడ షిఫ్ట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఉత్తర్వులు జారీ చేస్తే, అట్టి ఉత్తర్వులను బేస్ చేసుకొని గౌరవ కలెక్టర్ గారు గతంలో ఇచ్చిన ప్రొసీడింగ్ను క్యాన్సల్ చేస్తూ షామీర్పేట ఎంపీడీఓ ఆఫీస్నే ఇవ్వడము అని నేను చెప్పిన 4 మండలాల బంగ్లాలన్నీ కలిపి ఒక ప్రొసీడింగ్ జారీ చేసినారు.
ఇట్టి ప్రొసీడింగ్ను మేము డిఆర్ఓ గారికి, ఎస్ఆర్ఓ గారికి, స్టేట్ కమిషనర్ గారు ఉంటారు, అంటే ఆయన పోలీస్ అధికారు ఉంటారు, ఆయన కూడా మేము తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత మా గౌరవ ఇన్ఛార్జ్ వర్జేష్ యాదవ్ గారు కూడా వాళ్ళందరికీ రాతపూర్వకంగా తెలియజేసినాడు. అయ్యా, మీరు అతి తొందరగా షామీర్పేటలో ఉన్న సబ్ రిజిస్టార్ను ఇక్కడ ఇబ్బందిగా ఉంది కాబట్టి షామీర్పేట ఎంపీడీఓ ఆఫీస్కు చేంజ్ చేయండి అని చెప్పినాం. అయినా ఈరోజు కొంతమంది అధికారులు అతి ఉత్సాహంతో ప్రభుత్వం ఇచ్చిన జీవోని పక్కకు పెట్టి, కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ను పక్కకు పెట్టి అక్కడ వచ్చి ఎంక్వైరీ చేసుకుంటూ రేపే మేము ఇది షిఫ్ట్ చేస్తామని చెప్పినారు. నేను క్లియర్గా చెప్తున్నా, ఇట్టి విషయంలో హెచ్చరిస్తున్నా, ఎవరన్నా మా పార్టీలో ఉన్న పెద్ద నాయకులకు కూడా చెప్తున్నా, ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారమే జరగాలి. జరగలేకపోతే ఉద్యమం చేపించుడు కాదు, చట్టపరంగా నేను లోకాయుక్తలో వీళ్ళందరిపైన కేసులేస్తా, అందరిలో బాధ్యులను చేస్తా. ఉదాహరణకు 2009లో పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారి పైన కూడా కేసు వేసిన సందర్భాలు నాకున్నాయి. నేను చెప్పేది ఒకటే, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సౌకర్యార్థం ఉండాలి, ప్రజలకు అన్ని విధాలుగా ఉన్న ఎంపీడీఓ ఆఫీస్నే అక్కడే పెట్టాలి. అదేదో నేను నోటికొచ్చిన మాటలు మాట్లాడడం లేదు, ఇది ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగు. ఈ ప్రొసీడింగును కనుక ఎవరైనా సరే, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఇది కనుక రేపు తీసుకుపోయి దర్గా బిల్డింగ్ దగ్గర కనుక పెట్టిర్రనుకో, వీళ్ళందరినీ ఫోటోలు కొట్టుకొని అదే సాక్ష్యంగా చేసి వీళ్ళందరిపై లోకాయుక్తలో కేసేసి ఆ బిల్డింగ్ను తిరిగి తీసుకుపోయి షామీర్పేట ఎంపీడీఓ ఆఫీసులో పెట్టడం జరుగుతుందని మా నాయకుల తరఫున, మా మండల అంటే ఉమ్మడి మండలం తరఫున, ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఉమ్మడి మండలం అంటే నేను ఉమ్మడి మండలం సంగతి చెప్తున్నా. జవహర్ నగర్ కూడా మా సబ్ రిజిస్టర్కే వస్తుంది, ఎంసీపల్లి కూడా మా సబ్ రిజిస్టర్కే వస్తుంది, తూముకుంట మున్సిపాలిటీ కూడా మా సబ్ రిజిస్టర్ ఆఫీస్కే వస్తుంది, అలియాబాద్ మున్సిపాలిటీ కూడా మా సబ్ రిజిస్టర్ ఆఫీస్కే వస్తుంది. కాబట్టి చెప్తున్నా, ఎంసీపల్లి కూడా మాకే వస్తుంది. ప్రజలకు ఏదైతే సౌకర్యం ఉంటుందో అదే మా ముఖ్యమంత్రి గారు కూడా కోరుకుంటారు, అదే మా మంత్రులు కూడా కోరుకుంటారు. కొంతమంది మా మంత్రులు వచ్చారని చెప్తున్నారు. మా మంత్రులు వచ్చేది ఉంటే వాళ్ళకు కూడా నేను వాట్సాప్ ద్వారా అయ్యా నాయనా ఇక్కడ జరుగుతుంది మీకు తెలుసో తెలియదో అని నేను వాళ్ళకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి జరగొద్దు. జరిగితే ప్రభుత్వం నామూష అవుతుంది, వ్యవస్థ నామూష అవుతుంది, నమ్మకం పోతుంది, కలెక్టర్ల మీద నమ్మకం పోతుంది, ఆర్డర్ల మీద నమ్మకం పోతుంది. కాబట్టి నేను చెప్తున్న మరొక వారి డిమాండ్ నాకు ఇప్పుడు చెప్పడమే కాదు, ఇంకా నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నుండి మాట్లాడుతున్నా, ఎవరన్నా దర్గా బంగ్లా కాడ చేస్తే మాత్రం నేను అన్ని విధాలుగా అప్పుడే అడ్డుకుంటాం. అది శాత కాకపోతే కోర్టుకు పోతాం. వీళ్ళందరినీ కోర్టు కంటే ఏ కోర్టుకో కాదు, లోకాయుక్త అనేది చాలా పవర్ఫుల్, అందులో వేస్తాం, వీళ్ళ సంగతులు తేలుస్తాం. Thank you.
ఉంటుంది. దయచేసి సంబంధిత అధికారులు దీనిపై పునరాలోచన చేసి ఇక్కడ ఎంపీడీ ఆఫీస్లో పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
పేటలో ప్రైవేటు బిల్డింగ్లో ఉన్నది. దాన్ని ఎంపీడీఓ ఆఫీసుకు పోతేనే అందరికీ బాగుంటుంది, వచ్చిన జనాలకు కూడా అందరికీ మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను.